Hello guys, welcome to another video. Welcome to W W E Monday Night Raw in Telugu. ఈరోజు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో good news and bad news రెండు కలిసి వచ్చాయి. ఈరోజు గుడ్ న్యూస్ కంటే బ్యాడ్ న్యూసే చాలా బాధ పెట్టింది నాకు ఈరోజు. డబ్ల్యూడబ్ల్యూఈలో బ్యాడ్ న్యూస్ వచ్చేసి నిజంగా Drew McIntyre డబ్ల్యూడబ్ల్యూఈని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇది మాత్రం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్కి, Drew McIntyre ఫ్యాన్స్కి నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది. ఈరోజు నాకు నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది. Drew McIntyre డబ్ల్యూడబ్ల్యూఈని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. Drew McIntyre వచ్చి ఏదో ఒకటి మాట్లాడాలి అని అనుకుంటారు, కానీ ప్రజలందరూ సీఎం పంక్ సీఎం పంక్ అని అరుస్తారు. కాబట్టి Drew McIntyre చాలా అంటే చాలా బాధేస్తుంది ఈరోజు మండే నైట్ రాలో. నిజంగా ప్రజలు మాట్లాడడానికే ఇవ్వరు Drew McIntyre. నిజంగా సీఎం పంక్ సీఎం పంక్ అని అరుస్తూనే ఉంటారు, సీఎం పంక్ అని అంటాడు. ఆ తర్వాత ఇక మాట్లాడి ఏం లాభం ఏం లాభం ఉంది మాట్లాడడం అని ఇక I quit అని వెళ్ళిపోతాడు ఎరీనా నుండి. చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. Drew McIntyre ఈరోజు డబ్ల్యూడబ్ల్యూని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రా జనరల్ మేనేజర్ ఆపినా కూడా ఆగడు, నేను సీరియస్గా చెప్తున్నా అని అంటాడు. ఆ తర్వాత ట్రిపుల్ హెచ్ ఆపినా కూడా ఆగడు, ఇక వెళ్ళిపోతాడు Drew McIntyre నిజంగా డబ్ల్యూడబ్ల్యూని వదిలేసి. అసలు నిజంగా సీఎం పంక్ గారు చేసిన కథ వల్ల Drew McIntyre వెళ్ళిపోవడం జరిగింది ఈరోజు మండే నైట్ రాలో. నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది అందరికీ. Drew McIntyre రెండు వేల పద్నాలుగు నుండి డబ్ల్యూడబ్ల్యూలోనే ఉన్నారు. ఆ తర్వాత ఈరోజు డబ్ల్యూడబ్ల్యూలో నుండి వెళ్ళిపోయారు. నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది. W W E Clash at the క్యాస్టిల్లో Drew McIntyre and new W W E world heavyweight టైటిల్ని గెలుస్తాడేమో అనుకున్నా, కానీ మధ్యలో సీఎం పంక్ గాడు వచ్చి Drew McIntyre ఓడిపించేసిండు. నిజంగా ఇది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అదే బాధతోని Drew McIntyre ఇక నేను ఏమి చేయలేను, నేను ఏమి మాట్లాడను అనుకుంటా వెళ్ళిపోయాడు ఈరోజు డబ్ల్యూడబ్ల్యూఈలో నుండి. Drew McIntyre W W E Clash at the క్యాస్టిల్లో entry మాత్రం చాలా హైలైట్గా ఇచ్చాడు. ఆ తర్వాత మ్యాచ్ కూడా మంచిగా ఆడాడు. గెలిచే మూమెంట్లోనే సీఎం పంక్ గాడు వచ్చి W W E Clash at the క్యాస్టిల్లో W W E world heavyweight ఛాంపియన్షిప్ని గెలవకుండా చేశాడు Drew McIntyre. ఇదే బాధతోని ఈరోజు వెళ్ళిపోయాడు డబ్ల్యూడబ్ల్యూఈ రాలో నుంచి Drew McIntyre. Drew McIntyre వెళ్ళిపోవడమే కాకుండా Drew McIntyre Instagram account, Drew McIntyre Facebook account, Drew McIntyre Twitter account అవన్నీ డియాక్టివేట్ అయిపోయినాయి. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, సెర్చ్ చేయండి. నిజంగా ఇది మాత్రం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. నేనైతే సెర్చ్ చేసి చూశాను, కానీ అది నేను ఫాలో లేను Drew McIntyre, కానీ ఆయన అకౌంట్ కనిపించలేదు. నిజంగా చాలా అంటే చాలా వెతికాను ఫాలో చేద్దామని. నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది. నేను సెర్చ్ చేసినా అది కనిపించలేదు. మీరు చూడొచ్చు, బ్లూ టిక్తో ఉంటుంది, కానీ ఏది ఏది కరెక్ట్ కాదు. అవన్నీ ఫేక్ అకౌంట్స్, అవన్నీ ఫ్యాన్ పేజ్లు, అవన్నీ నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది. Drew McIntyre Facebook account and Instagram account and Twitter accounts అవన్నీ డియాక్టివేట్ అయిపోయినాయి, మీరు చూసుకోవచ్చు.
Drew McIntyre నిజంగా డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్కి ఈరోజు మాత్రం చాలా అంటే చాలా బాధ పెట్టాడు. Drew McIntyre గురించి మరొక న్యూస్ వచ్చేసి ఏఈడబ్ల్యూలో జాయిన్ అవబోతున్నాడని చాలా అంటే చాలా న్యూస్ వైరల్ అవుతుంది. ఏఈడబ్ల్యూలో కూడా జాయిన్ కావచ్చు Drew McIntyre. W W E Monday Night రాలో good news వచ్చేసి సెత్ ఫ్రీకన్ Rollins రిటర్న్ అయిపోయాడు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో. నిజంగా డబ్ల్యూడబ్ల్యూఈలో రెసల్ మేనియాలో ఓడిపోయిన తర్వాత వెళ్ళిపోయిన సెత్ ఫ్రీకన్ Rollins ని మళ్ళా ఎప్పుడు చూస్తామా ఎప్పుడు చూస్తామా అని అనుకున్నాము. కానీ ఫైనల్లీ ఈరోజు డబ్ల్యూడబ్ల్యూఈ మండే నైట్ రాలో రిటర్న్ అయిపోయాడు మన boss Seth freaking Rollins, Shield brother. Seth freaking Rollins వచ్చి రాగానే money in the bank event గురించి మాట్లాడతాడు. నేను మనీ ఇన్ the bank గెలవబోతున్నాను, నేను మనీ ఇన్ the బ్యాంక్లో పార్టిసిపేట్ చేయబోతున్నాను, నేను మాత్రం గెలిచి డబ్ల్యూడబ్ల్యూఈ వరల్డ్ హైవే టైటిల్ని గెలుచుకుంటాను అని చెప్తాడు. అప్పుడే ఒక థీమ్ సాంగ్ ప్లే అవుతుంది. రామేశ్వరం వెళ్ళిన శనీశ్వరం తప్పదన్నట్టు W W E world highway champion Damian Priest గారి థీమ్ సాంగ్ ప్లే అవుతుంది. డేమియన్ ప్రీస్ట్ వచ్చి రాగానే W W E money in the బ్యాంక్లో నువ్వు నన్ను ఛాలెంజ్ చేయి, మనం ఇద్దరం W W E world highway championship match ఆడుదాం money in the బ్యాంక్లో అని చెప్తాడు. ఆ తర్వాత ప్రజలు, ఎరీనాలో ఉన్న ప్రజలందరూ ఎస్ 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 అని అరుస్తారు. అప్పుడే సెత్ ఫ్రీకిన్ Rollins జవాబు ఇచ్చేస్తాడు, I accept your challenge అని అంటాడు. W W E world highway championship match జరగబోతుంది వీళ్ళిద్దరి మధ్య మనీ ఇన్ the బ్యాంక్లో. కొంచెం బాధగా ఉంది, కొంచెం హ్యాపీగా ఉంది. సెత్ ఫ్రీకిన్ Rollins వచ్చేసాడు, Drew McIntyre వెళ్ళిపోయాడు. నిజంగా వీడు వస్తే వాడు వెళ్ళిపోయాడు. నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది నాకు ఈరోజు. సెత్ ఫ్రీకిన్ Rollins వస్తాడని కూడా ఎవరు అనుకోలేదు, కానీ సడన్గా అందరినీ సర్ప్రైజ్ ఇచ్చాడు సెత్ ఫ్రీకిన్ Rollins. నిజంగా ఇది మాత్రం చాలా హ్యాపీనెస్ డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్కి, సెత్ ఫ్రీకిన్ Rollins ఫ్యాన్స్కి. Seth Rollins అయితే వచ్చేసాడు, కానీ మరొకడు రావాలి. అతని ఎంట్రీ కోసం ప్రజలందరూ వేచి ఉన్నారు, డబ్ల్యూడబ్ల్యూఈ ఫ్యాన్స్ అందరూ వేచి ఉన్నారు. నిజంగా అతని పేరే the Tribal Chief, head of the table, Roman Reigns. A character తోని వస్తాడో కానీ డెఫినెట్లీగా వస్తాడు W W E Tribal Chief, head of the table, Roman Reigns. Seth Rollins వచ్చేసాడు అని అంటే రోమన్ రెయిన్స్ కూడా వచ్చే టైం దగ్గరికి అయింది, అతను కూడా వచ్చేస్తాడు. రోమన్ రెయిన్స్ ని డబ్ల్యూడబ్ల్యూలో రిటర్న్ తీసుకురావాలి అని మేజర్ ప్లాన్ చేస్తున్నారు. అతను స్మాక్ డౌన్ లో అయినా రావచ్చు, లేకపోతే మనీ ఇన్ the bank లో అయినా రావచ్చు, లేకపోతే డబ్ల్యూడబ్ల్యూఈ సమ్మర్ స్లామ్ లో అయినా రావచ్చు. ఈ మూడు ఈవెంట్లో మాత్రం కన్ఫామ్ గా వస్తాడు Tribal Chief, head of the table. Final గా చెప్పే మాట ఏంటిదంటే, Drew McIntyre బాధ పెట్టిన సెత్ ఫ్రీకిన్ Rollins కొంచెం హ్యాపీనెస్ ని ఇచ్చాడు. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Thank you so much.